హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కని విని ఎరగని రీతిగా వైసీపీకి ఆపోజిట్గా ఉన్నటువంటి ఈ యొక్క బీజేపీ, టీడీపీ, జనసేన అనగా మూడు పార్టీల కూటమి అయితే ఎట్టకేలకు విజయం అయితే భారీ విజయం అయితే నమోదు చేసిందండి. సో మనకు ఇక సీఎం అభ్యర్థి ఎవరో మనందరికీ తెలిసిన విషయమే, చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే టీడీపీ ఆయన మెయిన్ కాబట్టి, సో ఆయనైతే అధ్యక్షుడు కాబట్టి ప్రజెంట్ ఆయనైతే సీఎం అవుతారు. సీఎం అయిన తర్వాత ఈ యొక్క మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడినటువంటి ఈ యొక్క కూటమిలో భాగంగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ పథకాలు అమలు కాబోతున్నాయి, ఏ ఏ పథకాలు అమలు చేస్తారు, ఎప్పుడెప్పుడు ఎవరెవరికి ఎంత మొత్తంలో లబ్ధి చేకూరబోతుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఈబీసీ నేస్తం, విద్యా దీవెన వీటికి సంబంధించిన డబ్బులు పడతాయా లేదా, పెన్షన్లు ఇంటింటికి తెచ్చిస్తారా లేదా, అలాగే మనకు రేషన్ బియ్యం అనేది ఇక్కడ నుంచి మనకు ఎలా సరఫరా చేస్తారు, మనం రేషన్ షాప్కి వెళ్ళి తీసుకోవాలా, ఎలా తీసుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే తెలియజేస్తాను. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అప్పుడే వాళ్ళు కూడా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా వాళ్ళు కూడా తెలుసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా మీరైతే రెఫర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కని విని ఎరుగని రీతిలో ఈ యొక్క కూటమి అభ్యర్థులకు అత్యధిక మెజారిటీతో అయితే గెలిచారన్నమాట. సో మనకు ఎవరెవరు ఎన్ని సీట్లు గెలిచారన్న విషయం అంతా కూడా తెలిసిందే. సో వీడియోలో చెప్తే మళ్ళీ మనకు లాగ్ అయితే అవుతుంది కాబట్టి సో స్కిప్ చేసుకొని ముందుకైతే వెళ్తాను. సో మనకు మొత్తం మీద ఈ యొక్క టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిపి కూటమిగా ఏర్పడి మనకు సూపర్ సిక్స్ అనే ఒక మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేశారు. ఈ యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి పథకాలు ఏవేవి పథకాలు ఉన్నాయి, వీటి ద్వారా ఎవరెవరు ఏ మేరకు లబ్ధి పొందబోతున్నారు, ఈ పథకాన్ని ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా వీళ్ళు సూపర్ సిక్స్లో మెన్షన్ చేసినటువంటి ఈ యొక్క స్కీమ్స్ వచ్చేసి మనకు యువతకు సంబంధించి ఇరవై లక్షల ఉద్యోగాలు అయితే హామీ ఇచ్చారు. అలాగే ఈ యొక్క ఇరవై లక్షల ఉద్యోగాలతో పాటుగా ఎవరైతే ఉద్యోగాలు లేకుండా నిరుద్యోగులు ఉంటారో వాళ్ళందరికీ కూడా నెలకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి అయితే ఇస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే, అంటే ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి సో ఆయన అయితే మనకు ప్రకటించారనమాట. అయితే మనకు ఈ నెల తొమ్మిదో తేదీన మనకు ప్రమాణ స్వీకారం అయితే ఉంటుంది. సో ప్రమాణ స్వీకారం అనంతరం ఈ యొక్క నియమ నిబంధనలు అన్నీ కూడా వస్తాయి. సో అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తర్వాత మనకు రెండోదిగా వచ్చేసి ఈ యొక్క సూపర్ సిక్స్లో స్కూల్కి వెళ్ళేటువంటి ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున అమ్మఒడి, అంటే ఈ ప్రజెంట్ ఇస్తున్నటువంటి యొక్క అమ్మఒడిని మనకు పేరు మార్చి అమ్మకు వందనం, సో ఈ యొక్క పథకం పేరుతో మనకు ఇరవై వేల రూపాయలు, మనకు పదిహేను వేల రూపాయలు తీస్తారన్నమాట. సో ఈ యొక్క అమ్మకు వందనం ఈ పథకం కింద పదిహేను వేలు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అయితే ఇస్తామనేసి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టో అనేది మనకు రిలీజ్ చేసినప్పుడు అయితే ప్రకటించడం జరిగింది. అలాగే తర్వాత వచ్చేసి మనకు ఇంకా అమలు కాబోయే పథకం వచ్చేసి ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల ఆర్థిక సాయం. సో ఈ యొక్క ఇరవై వేల రూపాయలని ఒకేసారి అయితే వేస్తారంటే వేయలేరండి. ఎందుకంటే దాదాపు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అరవై డెబ్బై లక్షల మంది దాకా రైతులు అయితే ఉన్నారు. సో వీళ్ళందరి ఖాతాల్లోకి ఒకేసారి అమౌంట్ అయితే ఇరవై వేల రూపాయలు వేయడం చాలా బర్డెన్ అవుతుంది కాబట్టి మనకు విడతల వారీగా అయితే వేస్తారన్నమాట. సో మనకు వైసీపీ ప్రభుత్వం కూడా మనకు రెండు విడతలు అయితే వేస్తుంది అనమాట, ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుంది. కానీ ఇప్పుడు ఇరవై వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, పద్నాలుగు వేల రూపాయలు వచ్చేసి మన యొక్క ఆ ప్రస్తుతం ఏపీ గవర్నమెంట్ అయితే మనకి ఏదైతే ఉంటుందో టీడీపీ గవర్నమెంట్, సో ఇది వచ్చేసి మనకు ఇక నుంచి అయితే మనకు ఇరవై వేల రూపాయలని పదహా పద్నాలుగు వేల రూపాయల వరకు విడతల వారీగా ఇస్తుంది. మిగతా ఆరు వేలు కేంద్ర ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. అలాగే తర్వాత వచ్చేసి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోయే పథకం వచ్చేసి ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు. సో ఈ యొక్క పదిహేను వందల రూపాయలకు సంబంధించి మనకు ఒక పెన్షన్ రూపంలో ఇస్తారన్నమాట. ప్రతి నెల మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున ఇస్తారు. ఇది ఏ వయసు వాళ్ళకంటే పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్యలో వయసు ఎవరికైతే ఉంటుందో సో అటువంటి వారందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రతి నెల కూడా ఇస్తారంటే సో ఇస్తామని చెప్తున్నారు. సో మనం చూడాలి ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా ప్రతి నెల కనుక ఇస్తే ఒక్కొక్క ఇంట్లో ఒక అమ్మాయి ఉంటే, అంటే పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఒక మహిళ ఉంటే వాళ్ళకి ఈ పథకం అయితే ఇస్తారా, లేకపోతే ఇద్దరు ముగ్గురున్నా వాళ్ళకందరికి కూడా ఇస్తారా అనే దానికి సంబంధించి ఫర్దర్గా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో మార్పులు చేర్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కానీ అమ్మఒడి మాత్రం అందరికీ ఇస్తామని చెప్పేసి అయితే చెప్పారన్నమాట. కానీ ఈ పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకైతే మెన్షన్ చేయలేదు, కానీ ప్రతి మహిళకు నెలకు అని చెప్పేసి మెన్షన్ చేశారు. మరి చూడాలి ఇందులో ఏమైనా కొత్త రూల్స్ వస్తాయి. ఒకవేళ రూల్స్ లేకుండా కుటుంబంలో ఎంతమంది పంతొమ్మిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది ఏళ్ల లోపు ఉన్నటువంటి వారు ఎవరైనా సరే వాళ్ళందరికీ ఇచ్చే పని అయితే ఇక ఎటువంటి ప్రాబ్లం అయితే లేదన్నమాట. ఇక మనకు తర్వాత వచ్చేసి ఐదోదిగా చూసుకున్నట్లయితే ప్రతి ఇంటికి ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అన్నమాట. సో ఈ యొక్క మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు వచ్చేసి మనకు విడతల వారీగా అయితే ఇవ్వబోతారండి. సో మనకు ఎందుకంటే ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఒక సిలిండరు, మరొక నాలుగు నెలల తర్వాత మరో సిలిండరు, అలా మనకు నాలుగు నెలలకు ఒకసారిగా మూడు విడతల్లో మనకు ఒక్కొక్క సిలిండర్ చొప్పున ప్రతి ఇంటికి మనకైతే ఇస్తారన్నమాట.
అయితే ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు కావచ్చు, పైన చెప్పిన పథకాలు ఏవైనా కావచ్చు, రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా అర్హతనైతే తీసుకుంటుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. తర్వాత ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మహిళలకు ఊహించిన శుభవార్త ఏంటంటే మహిళలకు వచ్చేసి ఉచిత బస్సు ప్రయాణం. సో ఇది ప్రస్తుతం కాంగ్రెస్ గవర్నమెంట్ కర్ణాటకలో ప్రవేశపెట్టింది. సక్సెస్ఫుల్గా అక్కడ విజయం సాధించారు. ప్రస్తుతం ఇప్పుడు కర్ణాటకలో అమలవుతుంది. తర్వాత మనకు వచ్చేసి మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఈ పథకం మీద చెప్పిందనమాట. ఈ పథకాన్ని ప్రకటించింది మేనిఫెస్టోలో, అక్కడ కూడా విజయం అయితే సాధించింది. సో మొత్తం మీద ఈ యొక్క కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ ఉచిత బస్సు తీసుకొచ్చిందనమాట. సో ఈ యొక్క ఉచిత బస్సునే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రజెంట్ కూటమి అభ్యర్థులైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళైతే మేనిఫెస్టోను రూపొందించారు. సో స్కీమ్ ఎంతైనా సరే మహిళలకు ఉపయోగపడుతుందన్న నేపథ్యంలో ఈ యొక్క పథకాన్ని మన యొక్క రాష్ట్రంలో కూడా తీసుకురావడం జరిగింది. ఒకవేళ ఈ పథకాన్ని కనుక మనకు అమలు చేస్తే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఉంటుంది. ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే గవర్నమెంట్ బస్సుల్లో ఆధార్ కార్డు చూపించి వెళ్ళిపోవచ్చు. సో ఇదన్నమాట ఈ స్కీమ్ అనేది పక్క రాష్ట్రం తెలంగాణలో ప్రజెంట్ అయితే మనకు అమలు అవుతుంది. ఛార్జీ డబ్బులు ఒక్క రూపాయి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రైవేట్ బస్సులు కానీ ఇంకేదైనా సరే బస్సులు కానీ ఉంటే మనం వాటిలో మాత్రం ఛార్జెస్ చెల్లించాల్సి ఉంటుంది. కానీ గవర్నమెంట్ సంబంధించినటువంటి ఎక్స్ప్రెస్లో కూడా మనం ఫ్రీగా అయితే ప్రయాణించవచ్చు. మరి ఇది మనకు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారనే దానికి సంబంధించి మనకు త్వరలో అయితే అంటే మనకు ఈ యొక్క మనకు ప్రమాణ స్వీకారం అనంతరం one by one one by one అయితే మనకు చెప్తారన్నమాట. సో తర్వాత వచ్చేసి సూపర్ సిక్స్లో తర్వాత మనకు super six two point O అని చెప్పేసి మనకైతే ఇంటింటికి రక్షిత త్రాగునీరు అంటే ఇంటింటికి కుళాయి కలెక్షన్లు అయితే ఇస్తారన్నారు. అలాగే తాగే నీళ్లు కూడా మనకైతే ఇస్తామని చెప్పి చెప్పారనమాట. అలాగే మనకు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా స్కిల్స్ సెన్షన్ చేపట్టి తద్వారా నైపుణ్యత స్థాయిని అయితే పెంచుతామని చెప్పి చెప్తున్నారు. అలాగే పది లక్షల వరకు చిన్న అలాగే మధ్యతరహా పరిశ్రమలకు, అంకుర పరిశ్రమలకు ప్రాజెక్టు వ్యయంలో భాగంగా పది లక్షల వరకు సబ్సిడీని అయితే మనకు పది లక్షల వరకు సబ్సిడీ ఇచ్చేటువంటి స్కీమ్స్ అనేది తీసుకురాబోతున్నారండి. తర్వాత వచ్చేసి మనకి ఇంకా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎవరైతే బీసీలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా బీసీ డిక్లరేషన్ కింద యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారనమాట. అలాగే వాళ్ళకు వచ్చేసి బీసీలకు వచ్చేసి బీసీ సబ్ ప్లాన్ ద్వారా ఐదేళ్లలో లక్షన్నర కోట్లు అయితే ఖర్చు చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. అలాగే మనకు దాంతోపాటుగా ఈ యొక్క దేవాలయాల్లో నాయీ బ్రాహ్మణులు ఎవరైతే పనిచేస్తుంటారో అటువంటి దేవాలయాల్లో పనిచేసేటువంటి వారందరికీ కూడా ఇరవై ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం అయితే ఇస్తామని చెప్పారు. షాపులకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. అలాగే చేనేత ఉత్పత్తులకు జిఎస్టీ రియంబర్స్మెంట్ అయితే చేస్తామని చెప్పారు. అనగా పవర్ లూములకు ఐదు వందల యూనిట్లు, హ్యాండ్లూమ్లకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అయితే వీళ్ళైతే కొనసాగిస్తామని చెప్పి చెప్పారన్నమాట. అలాగే దీంతో పాటుగా మనకు కాపు కాపు సంక్షేమం కోసం కొన్ని పథకాలు అయితే తీసుకొస్తామని చెప్పారు. అలాగే మనకు సామాజిక భద్రతా పెన్షన్లు అయితే పెంచుతామని చెప్పారండి. సో మనకు పెన్షన్లు అయితే మనకు ఎలా ఇస్తారంటే మనకు ఎన్నికలకి జరగక ముందే మేనిఫెస్టోలు అయితే చెప్పారన్నమాట. మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు కలిపి జూలై నెలలో మూడు వేల రూపాయలు అయితే ఎక్స్ట్రాగా పెంచి నాలుగు వేలతో పాటుగా మరో మూడు వేల రూపాయలు అదనంగా చేర్చి మనకు ఏడు వేల రూపాయలు అయితే పెన్షన్ అయితే ఇస్తామన్నారు. అనగా మనకు వచ్చే నెల ఒకటో తేదీన ఏడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారన్నమాట. సో తర్వాత నుంచి మాత్రం మనకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే వస్తుందన్నమాట. సో ఈ నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపు అనేది ఈ సంవత్సరం నుంచి అయితే మనకు స్టార్ట్ అవుతుందన్నమాట. ఎవరైతే వికలాంగులు ఉన్నారో వాళ్ళకి ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచుతారండి. సో పెన్షన్లు అయితే మాత్రం రెండు రకాలుగా పెంచుతారు. ఒకటి మనకు వితంతువు, అలాగే వృద్ధాప్య పెన్షన్లు, ఒంటరి మహిళా పెన్షన్లు. సో ఈ పెన్షన్ అన్నింటికి కూడా మనకు నాలుగు వేల రూపాయల చొప్పున అయితే ప్రతి నెల ఇస్తారు. అయితే వికలాంగులకు మాత్రం ఆరు వేల రూపాయల పెన్షన్ అయితే పెంచుతారు. పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైనటువంటి వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారన్నమాట. అంటే ఇంకా వీళ్ళు బాగా ఆరోగ్యంగా ఉండి ఏదైనా యాక్సిడెంట్ వల్ల ఆ పూర్తి స్థాయిలో దెబ్బతినిపోయి ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి పదిహేను వేలు అయితే ఇస్తారన్నమాట. కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే పేదలందరికీ కూడా గృహ నిర్మాణానికి పట్టణాల్లో అయితే రెండు సెంట్ల స్థలం, అలాగే గ్రామాల్లో అయితే మూడు సెంట్ల స్థలం అయితే మంజూరు అయితే చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇప్పటి వరకు మంజూరై పట్టాలు పొందిన వారికి ప్రభుత్వం నుంచి పక్కా ఇళ్ళు అయితే ఇచ్చి నిర్మిస్తామని చెప్తున్నారు అన్నమాట. అలాగే ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా అయితే రద్దు చేస్తామని చెప్తున్నారు. త్రాగునీరు, తర్వాత చంద్రన్న బీమా పథకం అయితే మనకు మళ్ళీ తిరిగి అయితే తీసుకురాబోతున్నారండి. సో సహజ మరణానికి ఐదు లక్షల రూపాయలు, ప్రమాదవశాత్తు మరణిస్తే పది లక్షల రూపాయలు బీమా సౌకర్యం అయితే ఉంటుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు దేశంలోనే మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా, అనగా ఇదేం లేదండి, మనకు ఆరోగ్యశ్రీ కార్డు పథకం కింద మనకు ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు చూపించుకున్నటువంటి పథకాన్ని మళ్ళీ వీళ్ళైతే మనకు కొంచెం ఎక్స్టెన్షన్ అయితే చేశారన్నమాట. అంటే దాన్ని నేమైతే మార్చారు, చంద్రన్న ఆరోగ్య బీమా అని చెప్పేసి మార్చారన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు ఇంతేనండి. ఇక మనకు కొన్ని చూసుకున్నట్లయితే న్యాయవాదులకైతే వచ్చేసి మనకు పదివేల రూపాయల చొప్పున ఇస్తామని చెప్పి చెప్తున్నారు. సో న్యాయవాదులందరికీ కూడా పదివేల రూపాయలు అయితే వాళ్ళకి ఇస్తారు. అలాగే తర్వాత మనకు వచ్చేసి ఈ యొక్క అవసరమైనటువంటి జిల్లాల్లో మనకు ఆక్వా రంగానికి కూడా మనకు విద్యుత్ అయితే ఒకటిన్నర రూపాయికి సరఫరా అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఆక్వా అంటే మనకు రొయ్యల పెంపకాలు ఉంటాయి కదా, సో వాళ్ళకైతే ఒకటిన్నర రూపాయికి యూనిట్ లెక్కనైతే పంపిణీ చేస్తారు. తర్వాత వచ్చేసి మనకు ఎయిడెడ్ కాలేజీలు, ప్రైవేట్ కాలేజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయితే మనకు తిరిగి అయితే స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు. కాలేజీలకి రుసుము చెల్లించి సర్టిఫికేట్లు విద్యార్థులకు చిక్కులు లేకుండా చేస్తామని చెప్తున్నారు. సో ఇది మనకు ఏం జరిగిందంటే గత రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలించినప్పుడు కావచ్చు, డైరెక్ట్గా కాలేజీ అకౌంట్లో అమౌంట్స్ అయితే వేసేవాళ్ళు. అప్పుడు సర్టిఫికేట్లు అనేటివి డైరెక్ట్గా మన చేతికి అయితే వచ్చేసేటివి అనమాట చదువు పూర్తయిన వెంటనే. కానీ మనకు సీఎం జగన్ గారు వచ్చినప్పుడు ఏం చేశారంటే కాలేజీల్లో వేయడం వల్ల బాధ్యతాయుతంగా వ్యవహరించట్లేదు కాబట్టి తల్లిదండ్రుల అకౌంట్లోకి వేసి తల్లిదండ్రులు వెళ్ళి కట్టేటట్టుగా అయితే ప్లాన్ చేశారనమాట. సో దానివల్ల చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ కాలేజీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఫీజులు సరిగా తల్లిదండ్రులు ఎత్తుకొని పోయి కట్టకపోగా వాటిని బేస్ చేసుకొని పట్టేసుకొని మేము సర్టిఫికేట్లు ఏమో డబ్బులు కట్టడం డిమాండ్. సో ఇట్లాంటి చిక్కులు అయితే వస్తున్నాయి అనమాట. సో దీనికైతే ఇక్కడ నుంచి స్వస్థ పలికి డైరెక్ట్గా కాలేజీ అకౌంట్లోనే ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు మొత్తం అయితే వేసేస్తాము. వేసిన తర్వాత నెక్స్ట్ ఏ విద్యార్థికి కూడా ఫీజుకు సంబంధించినటువంటి టెన్షన్ లేకుండా ఆ సర్టిఫికేట్లు కూడా అయితే చేతికి వస్తాయని చెప్పేసి చెప్తున్నారు అనమాట. తర్వాత రేషన్ పంపిణీ విధానాన్ని సమీక్షించి పౌర సరఫరాల వ్యవస్థను పటిష్టం చేస్తాం. సో వీళ్ళు ఆ రేషన్ పంపిణీ విధానాన్ని అయితే వీళ్ళు చూస్తారనమాట. సో మనకు మ్యాక్సిమం సీఎం జగన్ గారు తీసుకొచ్చినటువంటి ఈ యొక్క వాహనాల ద్వారానే మనకు పంపిణీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా అలవాటు పడిపోయారు. ఇక మళ్ళీ రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి సో ఇక నుంచి దీనైతే మనకు కంటిన్యూ అయితే చేసేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే అన్నా క్యాంటీన్లు అన్నా క్యాంటీన్లు అయితే మళ్ళీ తిరిగి వస్తాయి. అంటే మనకు ఐదు రూపాయలకే ప్లేట్ భోజనం. సో మనకు వచ్చేటువంటి ఆ షాప్స్ కూడా మళ్ళీ మనకు తిరిగి ఓపెన్ చేస్తారు. పెట్రోల్ డీజిల్ ధరలు అయితే మనకు తగ్గిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. మద్యం ధరలు కూడా అయితే మనకు తగ్గించి విషపూరిత మద్యం బ్రాండ్లు అయితే రద్దు చేస్తామని కూడా చెప్తున్నారు. అలాగే వ్యవసాయానికి సంబంధించి మనకి ఇంకా కొన్ని ఉన్నాయండి. సో మనకు వచ్చేసి తొమ్మిది గంటలు నాణ్యమైనటువంటి ఉచిత విద్యుత్ సరఫరా అయితే చేస్తామని చెప్తున్నారు. సో ఇది ఆల్రెడీ మనకు గత గవర్నమెంట్ నుంచి వస్తున్నదే. సో దీంట్లో అయితే మనకు పెద్ద ఇంపార్టెంట్ అయినటువంటి ఏం లేవన్నమాట. సో కౌలు రైతులకైతే గుర్తింపు కార్డులు సో ఇది ఆల్రెడీ ఉన్నాయన్నమాట. పంటల బీమా కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఇదంతా కూడా ఉండిందే. తర్వాత వచ్చేసి Christian missionaries pastor development board అయితే ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. చర్చిల నిర్మాణం, పునరుద్ధరణకు ఆర్థిక సాయం, శ్మశాన వాటికలకు స్థలాల కేటాయింపు, జెరూసలేం యాత్రికులకు సాయం. సో ఇవైతే మనకు ఆ క్రిస్టియన్లకు సంబంధించి అయితే ఉన్నాయన్నమాట. సో ముస్లిమ్స్ కూడా అయితే కొన్ని చెప్తున్నారు. ముస్లిమ్స్ మైనారిటీకు యాభై ఏళ్ళకే పెన్షన్లు అయితే ఇస్తారని చెప్తున్నారు. మైనారిటీలకు ముఖ్య పట్టణాల్లో ఈద్గాలకు, ఆ ఖబరిస్తాన్లకు స్థలాల కేటాయింపు అయితే చేస్తామని చెప్తున్నారు. విజయవాడ సమీపంలో హజ్ హౌస్ అయితే నిర్మాణం చేస్తామని చెప్తున్నారు. అలాగే ఇమాం మౌజంలకు ప్రతి నెల పదివేలు మరియు ఐదు వేల రూపాయల గౌరవ వేతనం అయితే ఇస్తామని చెప్తున్నారు. అంటే ఇమాములకు పదివేలు, మౌజంలకు వచ్చేసి ఐదు వేల రూపాయల గౌరవ వేతనం అయితే ఇస్తామని చెప్తున్నారు. అలాగే మసీదుల నిర్వహణకు ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అయితే ఇస్తామని చెప్తున్నారు. హజ్ యాత్రకు వెళ్లే ముస్లింకు లక్ష రూపాయల వరకు ఆర్థిక సాయం అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే ఎస్సీ ఎస్టీ సంక్షేమం అయితే ఉంటుందన్నమాట. జిల్లా వ్యాప్తంగా వర్గీకరణ అయితే అమలు చేస్తారు. తర్వాత మనకు ఎస్సీ ఎస్టీలకు యాభై ఏళ్ళకే పెన్షన్లు అయితే ఇస్తారండి. సో వాళ్ళకి యాభై ఏళ్ళకి పెన్షన్లు ఇచ్చి సబ్ ప్లాన్ విధులను కూడా అయితే మనకు ఖర్చు అయితే చేస్తామని చెప్తున్నారు. అలాగే ప్రభుత్వం మనకు వచ్చేసి ఇక ఎస్సీ ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులు కూడా అయితే భర్తీ అయితే చేస్తామని చెప్పేసి మనకైతే చెప్తున్నారన్నమాట. సో తర్వాత ఉద్యోగస్తులు పెన్షన్లకు సంబంధించి కూడా మనకు గత ఐదేళ్ల పాలనలో ప్రధాన వ్యవస్థలన్నీ విధ్వంసం, ముఖ్యంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు తీవ్ర ఇబ్బందులకు, అవమానాలకు గురయ్యారు కాబట్టి వారి గౌరవాన్ని పునఃప్రతిష్ఠింపజేసి ఆ పూర్తి స్థాయి అనుకూలం అంటే వాళ్ళకి చేస్తారన్నమాట. అలాగే వాలంటీర్లకు వచ్చేసి మనకు ఐదు వేల రూపాయలు నుంచి పదివేల రూపాయలకైతే పెన్షన్ అయితే పెంచు అది వాళ్ళకి ఇచ్చేటువంటి గౌరవ వేతనం అయితే పెంచుతారండి వాలంటీర్లకు అని చెప్తున్నారు మనకి ఇక్కడ. సో ఎప్పటి నుంచి పెంచుతారనే దానికి సంబంధించి ఫర్దర్గా అప్డేట్స్ అయితే ఇస్తాను. ఇక డ్వాక్రా మహిళలకు సంబంధించి చూసుకుంటే పది లక్షల రూపాయల వరకు ఈ యొక్క మనకు మూడు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు ఈ యొక్క రుణాలు అయితే మనకు వడ్డీ లేని రుణాలు అయితే మనకి ఇస్తారంట. తర్వాత ప్రత్యేక పథకం ద్వారా పీ ఫోర్ మోడల్ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేయడానికి తీసుకొస్తామని చెప్తున్నారు. తర్వాత వచ్చేసి పెళ్లి కానుకలు, పండుగ కానుకలు. సో మనకు రేషన్ షాప్లో ఈ చంద్రన్న కానుకలు అనేసి అప్పుడు వచ్చే అప్పుడు వచ్చేటివి అనమాట. మనకు బెల్లం, నెయ్యి, నూనె ఇట్లాంటి కానుకలు తిరిగి వస్తాయని చెప్తున్నారు. అలాగే మనకు పెళ్లి కానుకలు, సో పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా, సో పెళ్లి చేసుకున్నప్పుడు ఇప్పుడు మనకు ప్రజెంట్ వచ్చేసి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో షాదీ తోఫా కళ్యాణం వస్తుంది కదా. సో అలాగే మనకు చంద్రన్న పెళ్లి కానుకలు అయితే మనకు వస్తాయన్నమాట. అలాగే మత్స్యకారులకు వచ్చేసి ఆ ఇరవై వేల రూపాయలు సముద్రంలో వేటకు వెళ్లకుండా ఉన్నటువంటి టైంలో మనకు ఏపీ ప్రభుత్వం వచ్చేసి మనకు పదివేల రూపాయలు చొప్పున ఇస్తుంది. ఇప్పుడు ఈ యొక్క టీడీపీ గవర్నమెంట్ వచ్చేసి మనకు కూటమి అభ్యర్థులు వచ్చేసి ఇరవై వేల రూపాయల వరకు ఆర్థిక సాయం అయితే ఇస్తారు. జీవో టూ సెవెంటీన్ అయితే రద్దు చేస్తామని చెప్పి బోటు మరమ్మతులకు కూడా ఆర్థిక సాయం అయితే చేస్తామని చెప్తున్నారు. సో తర్వాత వచ్చేసి మనకు ఆ మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండరు, ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర ప్రాంతంలో ఉద్యోగ కల్పనకు ప్రత్యేక ఎంప్లాయ్మెంట్ జోన్లు అయితే మనకు స్టార్ట్ అయితే చేస్తామని చెప్పేసి చెప్తున్నారు. సో అలాగే మనకు ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి ఎవరైతే వాలంటీర్లు ఉంటారో వాళ్ళందరినీ కూడా తీసి మేము వాళ్ళందరికీ కూడా మేము ఐదు వేల నుంచి పదివేల వరకు కూడా అయితే మేము వాళ్ళకి ఈ యొక్క అమౌంట్స్ అయితే కూడా మనకు ఇచ్చేటువంటి గౌరవ వేతనం శాలరీ కూడా పెంచుతామని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇవ్వండి మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ నుంచి మనకు అమలు కాబోయే పథకాలు అయితే ఇవే ఉంటాయి. సో ఇప్పుడు నేను చెప్పాను కదా, వీటిలో వీటిలో డేట్స్ ప్రకారంగా ఏ తేదీన ఏ పథకం అమలు అవుతుంది, ఎప్పుడు అంటే ఏ జిల్లాల వారు ఈ పథకాలకు అర్హులు, ఎంత మొత్తంలో డబ్బులు అనేది ఎవరెవరి ఖాతాల్లోకి వస్తుంది, చెక్కులు పంపిణీ చేస్తారా, ఏ తేదీన వీటికి సంబంధించినటువంటి మనకు అర్హుల లిస్టులు విడుదల చేస్తారు. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకమైనా సరే కొత్త పథకం లాంచ్ అయినా పాత పథకానికి సంబంధించి డబ్బులు పడినా నేను ఖచ్చితంగా అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక వైఎస్ఆర్ చేయూత, అలాగే ఈ యొక్క జగనన్న విద్యా దీవెన, మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్స్ అయితే మనకు కొన్ని బ్యాలెన్స్ ఉన్నాయి కదా. సో వీటికి సంబంధించిన విషయానికి వస్తే మనకు ప్రస్తుతానికి ఇప్పుడు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇప్పటి వరకు ఎంతమందికి అయితే పడ్డాయో అంతవరకే పడతాయండి. తర్వాత ఇక మనకు పడవన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఏపీ రాష్ట్రంలో ఈ యొక్క కూటమి విజయం అనేది సాధించింది కాబట్టి సో ప్రజెంట్ ఈ యొక్క ఏ గవర్నమెంట్ స్టార్ట్ చేసిన పథకాన్ని వైసీపీ గవర్నమెంట్ అనేది స్టార్ట్ చేసింది కాబట్టి కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకం ఏదైతే ఉందో చేయూత కావచ్చు, ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి పథకాలన్నీ కూడా ఇకైతే ఇక ఇక్కడ ఈ రోజు నుంచి అయితే ఇకైతే పనిచేయమన్నమాట. సో ఎందుకంటే ఆల్రెడీ జగన్ గారు రాజీనామా కూడా రాజీనామా చేయడానికి కూడా గవర్నర్ గారి దగ్గర కూడా వెళ్ళిపోయారు. సో రాజీనామా కూడా సీఎంగా చేశారు కాబట్టి ఇక తొమ్మిదో తేదీ నుంచి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తారు. సో ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఈ యొక్క పథకాలకు సంబంధించి అర్హులు అనర్హుల లిస్టులు అయితే మనకు వన్ బై వన్ అయితే వస్తుంటాయి. సో నేనైతే మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, అలాగే ఏ తేదీ నుంచి ఏ తేదీన మనకు ఈ పథకాలు అమలు కాబోతున్నాయి, ఏంటి విషయం అనేది ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే నేను మీకు వెంటనే తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.